అందరికీ నమస్కారం. నా పేరు Monisha Deepika, gynaecologist and fertility specialist. ఇవాళ నేను మాట్లాడబోయే టాపిక్ చాలామంది పెళ్ళైన కపుల్స్, పెళ్ళి కాని కపుల్స్ కూడా అడిగే క్వశ్చన్. అదేంటి అని అంటే, abortion చేసుకోవడం వల్ల రానున్న ప్రెగ్నెన్సీస్కి కానీ పోను పోను కానీ ఏమైనా రిస్క్ ఉంటుందా అని. ఫస్ట్ థింగ్, ఎవరైనా abortion చేసుకోవాల్సి వచ్చినప్పుడు safe abortion చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. అంటే ఆ abortion జరిగే ప్రాసెస్ వల్ల అమ్మాయి హెల్త్ మీద చాలా ఎఫెక్ట్ ఉంటుంది. వాళ్ళకి జరిగే బ్లీడింగ్ కానీ, ఇన్ఫెక్షన్స్ కానీ. అండ్ safe abortion అంటే అసలు ప్రెగ్నెన్సీ లొకేషన్ ఎక్కడుందో ఫస్ట్ స్కాన్ చేయించుకోవాలి. ఊరికే మెడికల్ షాప్కి వెళ్ళి ఆ ట్యాబ్లెట్స్ వేసేసుకున్నామండి, బ్లీడింగ్ అయింది, ప్రెగ్నెన్సీ ఇంకా పోయినట్టే కదా అని చాలామంది క్యాజువల్గా తీసుకుంటున్నారు. దానివల్ల ఆరోగ్యం మీద వచ్చే ఎఫెక్ట్ గురించి చాలామందికి తెలియదో, తెలిసినా పట్టించుకోవట్లేదో అది చూసుకోండి. ఉత్తిగా ట్యాబ్లెట్స్ వేసుకోవడం వితౌట్ డూయింగ్ ఎనీ టెస్ట్, ఏమి పరీక్షలు చేసుకోకుండా ట్యాబ్లెట్స్ డైరెక్ట్గా వేసుకునే వాళ్ళు తెలుసుకోవాల్సింది ఏంటి అని అంటే, రక్తహీనత ఉంటే అధిక రక్తస్రావం అవటం వల్ల మీ హెల్తే ఎఫెక్ట్ అవుతుంది. ఒకవేళ ఆ ప్రెగ్నెన్సీ గర్భసంచిలో కాకుండా ఏ ట్యూబ్లోనో ఉందనుకోండి, దాని వలన మీ ఆరోగ్యానికి అది రిస్క్. ట్యూబ్లో ప్రెగ్నెన్సీ రప్చర్ అయినా లేకపోతే అది అందులోనే పెరుగుతుంది. చాలాసార్లు మీరు ఆ మందు వేసుకున్నాం ప్రెగ్నెన్సీ పోయింది అని అనుకుంటారు, బ్లీడింగ్ ఏం అవ్వదు ఇంకా అయిపోయిందని వదిలేస్తారు. లోపల ట్యూబ్లోనే ప్రెగ్నెన్సీ పెరిగి ఆ తర్వాత రప్చర్ అయ్యి బ్లీడింగ్ అయ్యి ప్రాణాల మీద వరకు వచ్చి హాస్పిటల్కి వచ్చిన అమ్మాయిలు నాకు చాలామంది తెలుసు. ఎమర్జెన్సీలో వాళ్ళకి సర్జరీలు చేశాం. అంతేకాకుండా రిపీటెడ్గా అబార్షన్స్ అంటే మళ్ళీ మళ్ళీ మీరు ట్యాబ్లెట్లు వేసుకుని కానీ లేదా మామూలుగా కానీ డాక్టర్ని కన్సల్ట్ అయ్యి కూడా అబార్షన్స్ మళ్ళీ మళ్ళీ అయినప్పుడు మీ హెల్త్ మీద దాని ఎఫెక్ట్ ఉంటుంది. ఎప్పుడైనా ప్రెగ్నెన్సీ నిలబడినప్పుడు ఏవైతే ప్రెగ్నెన్సీని సపోర్ట్ చేయటానికి అంటే నిలబెట్టడానికి తొమ్మిది నెలల వరకు వెళ్ళటానికి ఏవైతే మార్పులు జరగాలో శరీరంలో అవి ఫస్ట్ మూడు నెలల్లోనే వారం నుంచే స్టార్ట్ అయిపోతాయి. అవి మొదలైనవి మీరు ప్రతిసారి abortion pills వేసుకున్నప్పుడు అవి వెనక్కి జరగాలి. మీ బాడీ శరీరం చాలా చేంజెస్ అండర్గో అవుతుంది. ముందు దానికోసం తయారవుతుంది, మళ్ళీ తీసేసిన తర్వాత బ్లీడింగ్ అవుతుంది, మళ్ళీ రివర్స్ రావాలి. ఈ చేంజెస్ని మీరు రిపీటెడ్గా బాడీలో తీసుకొస్తున్నారు, మళ్ళీ మళ్ళీ మీకు బ్లీడింగ్ అయ్యేలాగా చేసుకుంటున్నారు. దానివల్ల మీ ఆరోగ్యం చాలా ఎఫెక్ట్ అవుతుంది. రెండో విషయం, ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకునే వాళ్ళు చాలామంది ఇప్పుడే కాదు ప్రెగ్నెన్సీ పోస్ట్పోన్ చేసుకుందాము, టైం తీసుకుందాం, ఒక ఆరు నెలల్లో ఏడాది తర్వాత ప్లాన్ చేసుకుందాం అనుకునే వాళ్ళు కాంట్రసెప్షన్ అంటే పిల్లలు అవ్వకుండా కాండోమ్ కానీ ట్యాబ్లెట్స్ కానీ ఇంజెక్షన్ కానీ లేదా ఆల్రెడీ ఒక పిల్లలు ఉన్నారనుకోండి లూప్ ఐయుడి అంటాం, ఇంట్రాయూట్రైన్ డివైస్, అవన్నా వాడుకుంటే బెటర్. ఎందుకంటే ప్రెగ్నెన్సీ వచ్చి అది పోవడం దానివల్ల జరిగే హెల్త్ ఎఫెక్ట్ కన్నా ఇదేదో ఒకటి వాడుకునే ప్రెగ్నెన్సీ రాకుండా చూసుకోవటం బెటర్. నెక్స్ట్ abortion ఒకవేళ చేయాల్సి వచ్చింది, మీకు ట్యాబ్లెట్స్ వల్ల abortion అవ్వలేదు, చాలా మందిలో ట్యాబ్లెట్స్ వల్ల abortion అవుతుంది. ఇది safe abortion చేసుకున్నప్పుడు మీ అంతటగా మీరు మింగటం గురించి కాదు చెప్పేది.
safe abortion చేసుకున్నప్పుడు ఎక్కువ మందికి ట్యాబ్లెట్స్తో ప్రి abortion అయిపోతుంది. ఒకవేళ అది జరగకపోతే అప్పుడు చిన్న సర్జరీ ద్వారా చేయాల్సిన అవసరం రావచ్చు. అది చేపించుకున్నప్పుడు ఇన్ఫెక్షన్స్ జరగచ్చు, అతుకులు జరగచ్చు, లేదా గర్భసంచికి డ్యామేజ్ జరగచ్చు, గర్భసంచి కూడా పాడయ్యే ప్రమాదం ఉంటుంది. ఇవన్నీ జరగకుండా ఉండడం కోసం మీరు చేయాల్సింది safe abortion. Safe abortion అంటే ఏం చేసుకోవాలి అని అంటే, ఫస్ట్ కరెక్ట్ డాక్టర్ దగ్గర మీరు అప్రోచ్ అవ్వాలి. వాళ్ళు అవసరమైన టెస్టులు చేస్తారు, ఆ టెస్టులు చేపించుకోవాలి. అవి చేసిన తర్వాత మీ శరీరానికి కానీ మీకున్న ప్రెగ్నెన్సీ లెవెల్కి కానీ, ఎన్ని నెలలు మీ ప్రెగ్నెన్సీ అనే దాన్ని బట్టి వాళ్ళు మెథడ్ సజెస్ట్ చేస్తారు. దాని ప్రకారం మీరు వెళ్ళాలి. ఇవే కాకుండా నెక్స్ట్ ప్రెగ్నెన్సీ ఎట్లా ప్లాన్ చేసుకోబోతున్నారు, రావాలా వద్దా, ఎంత గ్యాప్ తీసుకోవాలనుకుంటున్నారు, అది కూడా ముందే తీసుకోవడం safe abortion ప్రాక్టీస్లో బెస్ట్.